ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని కర్నూలు జిల్లా కోసిగి మండలం దుద్ది గ్రామంలో రైతులు ఎద్దుల గిరక పోటీలు నిర్వహించారు. గ్రామంలోని రాజకీయ పార్టీలకు అతీతంగా గ్రామ పెద్దలు అందరినీ కలుపుకొని కోసిగి మండల ఎస్ఐ హనుమంతరెడ్డి చేతుల మీదుగా గిరక పందెం పోటీలు ప్రారంభించారు. గిరక పందెం పోటీల్లో పాల్గొన్న 8 జతల ఎద్దుల్లో దిద్ది గ్రామానికి చెందిన దేశాయి శ్రీనివాసుల ఎద్దులు మొదటి బహుమతి సాధించగా, దిద్ది గ్రామానికి చెందిన దేశాయి నారాయణ ఎద్దులు రెండో బహుమతి మరియు దుద్ది గ్రామానికి చెందిన చిన్న ఆంజనేయ ఎద్దులు మూడో బహుమతి సాధించాయి. పోటీలో గెలుపొందిన వారికి టీడీపీ మంత్రాలయం ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి మరియు దుద్ది గ్రామ సర్పంచ్లు కలిపి 10,000 రూపాయలు మొదటి బహుమతిగా ఇవ్వగా, రెండో బహుమతి 5,000 రూపాయలను ఆదోని దళాల లక్ష్మణ్ మరియు మూడో బహుమతి కోల్మపేట గ్రామ సర్పంచ్ రామాంజీ మరియు సాంబారెడ్డి బహుమతులుగా ఇచ్చారు. ఈ మొత్తాన్ని దిద్ది గ్రామ ఆర్గనైజర్లు విజేతలకు అందించారు.
గ్రామాల్లో గతం నుంచి, గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ పందాలు, గిరక బండ్ల పోటీలకు సంబంధించిన పందెం పోటీలు నిర్వహిస్తున్న నిర్వాహకులకు, ఇందులో పాల్గొన్న పెద్దలకు, గ్రామస్తులందరికీ నా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ప్రజల్లో సోదరభావం పెరుగుతుంది. చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడా అందరూ కలిసికట్టుగా చేసుకుని అందరూ సోదరభావంతో మెలగాలని చెప్పి ఆశిస్తూ ఈ కార్యక్రమాలు అంటే ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుపుకుంటూ ఇంకా.
ఆహా! కేక! వర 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 భైరవ. ఆహా! బాబు, అందరు సైడ్ చీట్ ఎగరేస్తున్నాం, అందరూ ఒకసారి
236 అడుగుల లాగి 5,000 రూపాయలు. రెండో బహుమతి ఆదోని అంగడి డి లక్ష్మణ గారు 5,000 రూపాయలు ఇచ్చారు. రెండో బహుమతి సాధించిన వారు దేశీయ నారాయణ గారు. గట్టిగా చప్పట్లు. రెండో బహుమతి పోతాంజీ హుసేని చిన్న ఆంజనేయ గారు. రెండో బహుమతి అయిపోయిందా? ఓకే, రైట్, అందరు సైడ్ పోండి ఇక. మూడో బహుమతి సాధించేని చిన్న ఆంజనేయ గారు 2176 అడుగుల 4 ఇంచుల లాగి 3,000. అన్నగారి చేతుల మీదుగా మూడో బహుమతి 3,000 రూపాయలు. మూడో బహుమతి సాధించినటువంటి వారు హుసేని చిన్న ఆంజనేయ గారు. గట్టిగా చప్పట్లు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. Okay, thank you.